మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై ఇరవై రెండవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. అఙ్గణ్ మాఞాలత్తరశర్ అబిమాన బఙ్గమాయ్ వన్దు నిన్ పళ్లిక్కటిల్ కీళే శెఙ్గమిరుప్పార్ పోల్ వన్దు తలైప్పెయ్ దోమ్ కిఙ్గిణివాయ్ చ్చెయ్ ద తామరై ప్పూప్పోలే శెఙ్గణ్ శిఱిచ్చిరిదే యెమ్మేల్ విళియావో; తిఙ్గళుం ఆదిత్తియనుం ఎళున్దార్పోల్ అఙ్గణిరణ్డుం కొణ్డు ఎఙ్గళ్ మేల్ నోక్కుదియేల్ ఎఙ్గళ్ మేల్ శాబం ఇళిందు ఏలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి శ్రీకృష్ణుని ఎంతో భక్తితో ఇలా మేల్కొల్పుతున్నారు. ఓ స్వామి, విశాలమైన గొప్పదైన ఈ పృథివిని పాలించే రాజులు తమ అహంకార మమకారాలను అణచుకొని సవినయంగా నీ సన్నిధి చేరినట్లే మేము కూడా నీ సన్నిధి చేరాం. కాబట్టి చిరుగంట ముఖం వలె, చిరుగంట అంటే ఇక్కడ మువ్వ, మువ్వ ఆ ముఖభాగాన్ని చూసినట్లయితే చీలి తెరిచిన కన్ను వలె కనిపిస్తుంది. అలా అప్పుడే వికసించబోతున్న తామర పువ్వు వలె ప్రేమతో ఎరుపెక్కిన మీ నేత్రములను కొద్ది కొద్దిగా విప్పి మాపై నీ చూపుల్ని ప్రసరింపజేయవా? ఆకాశమధ్యమున సూర్యచంద్రులు ఉదయించినట్లు నీ ముఖమండలమున సుందరమగు నేత్రములు రెండింటిచే మమ్ములను కటాక్షించిన మా పాపములు నీ వియోగముచే కలిగిన కష్టాలు తొలగి ఆనంద పరవశులమయ్యదం అంటూ ఆండాళ్ తల్లి గోపికలు ఆ శ్రీకృష్ణుని భక్తితో వేడు వేడుకుంటూ ఉన్నారు. ఈ పాసురంలో అభిమానభంగము అనగా దేహాత్మాభిమానము తొలగుట. అంటే దేహమే ఆత్మ, నేను స్వతంత్రుణ్ణి, నేను స్వయం సంరక్షకుణ్ణి, నన్ను మరొకరు రక్షించాల్సిన అవసరం లేదు, నేను ఇతరుల కోసం చెందినవాడిని, ఇతరులకు శేషభూతుడను, బంధుప్రీతి, అలాగే విషయాల పట్ల విపరీతమైన మమకారం, ఆసక్తి, విషయాసక్తి, ఈ ఆరు భ్రాంతులు తొలగిన వారే ఆ స్వామిని చేరుకుంటారు.
ఆచార్యుని కృపా కటాక్షము ఎలా క్రమక్రమంగా మనపై ప్రసరిస్తుందో అలా ఆ పరమాత్ముని యొక్క కరుణా కటాక్షం మనపై ప్రసరించినప్పుడే మన ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశిస్తాయి. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. ఇరవై మూడో పాసురాలాపనతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.